హాయ్ ఫ్రెండ్స్, మన గుడివాడ నుండి కంకిపాడు వరకు కొత్త గ్రీన్ఫీల్డ్ రహదారిని ఆరు వందలు కోట్ల రూపాయలతో నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టుని కేంద్రమంత్రి నితిన్ గడ్కరీ గారు ఆమోదించారు. ఈ ప్రాజెక్టుకి నిధులు మంజూరు చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి మరియు కృషి చేసిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. గుడివాడ నుండి కంకిపాడు వరకు ఇరవై ఏడు కిలోమీటర్ల పొడవు కలిగిన నాలుగు లైన్ల గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మించనున్నారు. విజయవాడకు గుడివాడకు మధ్య కొత్త రహదారి కనెక్టివిటీ అయ్యే ప్రాజెక్ట్ ఇది. ఎన్హెచ్ నూట అరవై ఐదు, ఎన్హెచ్ రెండు వందల పదహారు హెచ్ మరియు ఎన్హెచ్ అరవై ఐదులను కలుపుతుంది. ఈ రహదారి ద్వారా గుడివాడ, విజయవాడ మధ్య ప్రయాణ సమయం తగ్గుతుంది. ఈ గ్రీన్ ఫీల్డ్ రహదారి గుడివాడ, పెద్దపారపూడి, ఉయ్యూరు, ఉంగుటూరు, కంకిపాడు మండలాలు గుండా వెళ్తుంది. గుడివాడలో ఎన్హెచ్ నూట అరవై ఐదు, ఎన్హెచ్ రెండు వందల పదహారు హెచ్ మధ్య అనుసంధానానికి మరో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలతో డిపిఆర్ను మార్క్ డిపార్ట్మెంట్కి సమర్పించారు. ఈ గుడివాడ పట్టణం నుండి ఎన్హెచ్ రెండు వందల పదహారు హెచ్కు అనుసంధానంగా కొత్త బైపాస్ రోడ్ నిర్మించనున్నారు. ఇది ట్రాఫిక్ను తగ్గించి గుడివాడను సులభంగా కలుపుతుంది. గుడివాడ పట్టణంలో కొత్త ఫ్లైఓవర్కు అనుసంధానంగా కొత్త రోడ్లు నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్ట్ మల్టీ మోడల్ ప్రయాణ వ్యవస్థలో భాగం. మచిలీపట్నం పోర్టు పూర్తయితే దానికి అనుసంధానంగా మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ప్రతిపాదించిన పద్దెనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల ఆరు వరుసల గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ఏడు అండర్పాస్లు, మూడు ఫ్లైఓవర్లు, బీచ్ రోడ్డుపై ఒక ఫ్లైఓవర్ నిర్మించనున్నట్లు తెలిపారు. ఎన్హెచ్ అరవై ఐదు జాతీయ రహదారి నుంచి సరకు రవాణా వాహనాలు పోర్టుకు తరలించడానికి, తిరిగి తీసుకెళ్లడానికి ఈ గ్రీన్ ఫీల్డ్ రహదారి కీలకం.